నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. మధ్యప్రదేశ్లో పెసలు కొనుగోళ్లు ప్రారంభం. దేశంలో ఖరీఫ్ సీజన్ పెసల సేద్యం ప్రారంభమైంది. సేద్యం ప్రక్రియ శరవేగంతో కొనసాగుతున్నదని కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ పేర్కొన్నది. కర్ణాటకలో గత ఏడాదితో పోలిస్తే రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందలు హెక్టార్ల నుండి పెరిగి రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందలు హెక్టార్లు, గుజరాత్లో ముప్పై ఒక్క వేల హెక్టార్ల నుండి యాభై ఏడు వేల హెక్టార్లలో విస్తరించింది. ఉత్తర కర్ణాటకలో మే చివరి వారం మరియు జూన్ మొదటి వారంలో కురిసిన కుండపోత వర్షాలకు ధార్వాడ్, హవేరి ప్రాంతాలలో పొలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నందున పెసల పంటకు నష్టం వాటిల్లింది. పొలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నందున మరో వారం పాటు సేద్యం చేపట్టే అవకాశం లేదు. మధ్యప్రదేశ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో ప్రభుత్వంచే పెసల కొనుగోలు ప్రక్రియ ప్రారంభమైంది. తమిళనాడు కోసం మధ్యప్రదేశ్ పెసరపప్పు లారీ బిల్టీ ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు, జైపూర్, బికనీర్ సరుకు తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మిల్లర్లచే పప్పు కొనుగోళ్లు జోరందుకున్నాయి. ఉత్పత్తి గణనీయంగా పెరిగినందున మధ్యప్రదేశ్, గుజరాత్ మార్కెట్లలో సరుకు సమృద్ధిగా సరఫరా అవుతున్నందున పెసల ధరలు ఒత్తిడికి లోనవుతున్నాయి. కర్ణాటకలో ఖరీఫ్ సీజన్ పెసల సేద్యం కోసం నాలుగు పాయింట్ ఒకటి నాలుగు లక్షల హెక్టార్లు లక్ష్యం నిర్ధారించగా జూన్ ఆరు నాటికి సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఒకటి ముప్పై ఎనిమిది వేల మూడు వందలు హెక్టార్ల నుండి పెరిగి ఒక లక్ష యాభై రెండు వేల నాలుగు వందలు హెక్టార్లలో విస్తరించింది. రాజస్థాన్లో మిటుకుల పప్పు ప్రతి క్వింటాలు ఏడు వేలు నుండి ఏడు వేల ఒక వంద ధరతో వ్యాపారమైనందున మహానగరాలలో పెసరపప్పులో మిటుకుల పప్పు కలిపి విక్రయిస్తున్నారు. ఆంధ్ర ప్రాంతం సాదా పెసలు చెన్నై డెలివరీ ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, రాజ్కోట్ పాలిష్ పెసలు ఎనిమిది వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆగస్టు మొదటి వారం నాటికి కర్ణాటకలో కొత్త పెసలు రాబడి ప్రారంభం కానున్నందున ప్రస్తుతం స్టాకిస్టులు సరుకు కొనుగోలుకు ఆసక్తి కనబరచడం లేదని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. కందిపప్పు ధరలను దృష్టిలో పెట్టుకుని పెసరపప్పు ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి పెరిగే అవకాశం లేదు. సెప్టెంబర్ నుండి దేశవ్యాప్తంగా కొత్త సరుకు సరఫరా పోటెత్తనున్నది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, హర్దా, హోసంగాబాద్, రత్లాం మరియు పరిసర ప్రాంతాల స్థానిక మార్కెట్లలో కలిసి ప్రతిరోజు నలభై వేల బస్తాల సరుకు రాబడి అవుతున్నప్పటికీ ప్రభుత్వ కొనుగోళ్లు కొనసాగుతున్నందున రైతులు తమ సరుకు విక్రయించేందుకు తొందరపాటు ప్రదర్శించడం లేదు.
అయితే స్థానికంగా ప్రతి క్వింటాలు ఐదు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, ఇండోర్ డెలివరీ ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజు మూడు వేల బస్తాల సరుకు రాబడిపై ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, ఉత్తరప్రదేశ్లోని ఘాన్సీ, జాలౌన్ మార్కెట్లలో ఐదు వందలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు, ఉరైలో రెండు వేల బస్తాల రాకపై ఆరు వేలు నుండి ఆరు వేల తొమ్మిది వందలు, మహోబాలో ఆరు వేలు నుండి ఆరు వేల ఏడు వందలు మరియు మహారాష్ట్రలోని లాతూర్, సోలాపూర్, జాల్నా ప్రాంతాలలో ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు మరియు రాజస్థాన్లోని జోధ్పూర్లో ఆరు వేల ఒక వంద నుండి ఏడు వేల యాభై, మోగర్ పెసలు తొమ్మిది వేల మూడు వందల యాభై, మిటుకులు నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, జైపూర్లో పెసలు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల రెండు వందలు, పప్పు ఎనిమిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.